Eswatini royal family. ఆ రాజుకు పదిహేను మంది భార్యలు, ముప్పై మంది పిల్లలు. దీనికే ఆశ్చర్యపోకండి. ఆ రాజు వాళ్ల తండ్రికి ఏకంగా నూట ఇరవై ఐదు మంది భార్యలు, రెండు వందల పది మందికి పైగా పిల్లలు, వెయ్యి మందికి పైగా మనవరాళ్లు. ప్రస్తుతం ఈ రాజు కథ వైరల్గా మారింది. ఎందుకు అనుకుంటున్నారు? మనోడు జూలైలో అబుదాబి విమానాశ్రయానికి వచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఒక ఆఫ్రికన్ అమెరికన్ వ్యక్తి కొంతమంది మహిళలతో కలిసి ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ విశేషం ఏమిటంటే వారందరూ ఒక ప్రైవేట్ జెట్లో వచ్చారు. ఈ ఆఫ్రికన్ అమెరికన్ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు, ఆయన ఆఫ్రికా రాజు. ఆయన ఆఫ్రికా దేశమైన ఎస్వాటిని, గతంలో స్వాజిలాండ్ ను పాలిస్తున్న రాజు మస్వాతి త్రీ. ఇంతకీ మనోడి కథ ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. రాజు రాకతో భయాందోళనకు గురైన విమానాశ్రయం. రాజు అంటే మామూలుగా ఉండదు కదా. అబుదాబి విమానాశ్రయం యుఏఈ లో మస్వాతి త్రీ అడుగు పెట్టడంతో అక్కడ హడావిడి మామూలుగా లేదు. జూలై పదోవ రెండు వేల ఇరవై ఐదున రాజు మస్వాతి తన ప్రైవేట్ జెట్లో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అడుగుపెట్టారు.
Swaziland King Mswati the Third visit to Abu Dhabi with his fifth wife, thirteen children and hundred servants.
ఆయనతో పాటు పదిహేను మంది భార్యలు, ముప్పై మంది పిల్లలు, దాదాపు ఒక వంద మంది సేవకులు విమానాశ్రయానికి వచ్చారు.
Also, King Mswati the Third and Queen Lama Swama met Abu Dhabi ruler Mohammed bin Zayed Al Nahyan during Abu Dhabi visit.
ఒక్కసారిగా ఇంత పెద్ద కాన్వాయ్ను చూసిన తర్వాత విమానాశ్రయంలోని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే భద్రతా సిబ్బంది మూడు టెర్మినల్స్ను మూసివేసి విమానాశ్రయంలో Virtual lock down విధించారు.
King Mswati the Third is the head of Swazi's royal family. His full name is Makhosetive Dlamini.
యుఏఈకి ఎందుకు వచ్చారు అంటే రాజు మస్వతి త్రీ యుఏఈని వారి దేశ ఆర్థిక ఒప్పందాలను చర్చించడానికి సందర్శించారు. అయితే ప్రస్తుతం ఆ రాజు రాచరిక జీవితం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాజు సాంప్రదాయ చిరుతపులి ముద్రిత వస్త్రాన్ని ధరించి తన ముప్పై మంది భార్యలతో ఉన్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒక వంద మంది సేవకుల బృందం రాజు, రాణి వార్లను అనుసరిస్తున్నట్లు ఉన్న దృశ్యాలు హైలైట్గా మారాయి. ప్రస్తుతం రాజు జీవనశైలిని చూసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతోందని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఎస్వాటిని అని పిలుస్తున్న దేశం ఒకప్పుడు స్వాజిలాండ్ పేరుతో ఆఫ్రికాలో ఉండేది. ఆ దేశ రాజు ఎంస్వాటి త్రీకి ముప్పై మంది భార్యలు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఆయన తండ్రికి ఏకంగా నూట ఇరవై ఐదు మంది భార్యలు, రెండు వందల పది మందికి పైగా పిల్లలు, దాదాపు ఒక వెయ్యి మంది మనవరాళ్లు ఉన్నారు. రాజు అధికారంలోకి ఎప్పుడు వచ్చారంటే రాజు మస్వతి త్రీ దేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి అధికారంలో ఉన్నారు. ప్రపంచంలోని అత్యంత ధనవంతులైన చక్రవర్తులలో ఆయన ఒకరు. ఆయన సంపద ఒకటి డాలర్ బిలియన్లకు పైగా ఉంటుందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఆయనకు పదిహేను మంది భార్యలు, ముప్పై ఐదు మందికి పైగా పిల్లలు ఉన్నారు.
ప్రతి ఏడాది రీడ్ డాన్స్ వేడుక సందర్భంగా ఆయన కొత్త వధువును ఎంచుకుంటారు. ఆయన సంపద పెరిగిపోతున్న ఆ దేశంలో మాత్రం పేదరికం దినదినం పెరిగిపోతుంది. దేశ జనాభాలో దాదాపుగా అరవై శాతం మంది దారిద్ర్యరేఖకు దిగువన జీవిస్తున్నారు. ఇప్పుడిప్పుడు దేశంలో రాజు విలాసవంతమైన ఖర్చుపై వ్యతిరేకత పెరుగుతోంది.